దేశంలో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఎన్డీఏ కూటమి అంటూ నొక్కి నొక్కి అరుస్తున్నారు తప్ప చేసిన వాగ్దానాలను పట్టించుకోవడం లేదని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ ఆరోపించారు. గుంటూరు సిపిఐ జిల్లా కార్యాలయంలో జంగాల విలేకరులతో మాట్లాడారు. పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామన్న సీఎం చంద్రబాబు పట్టించుకోవడం లేదని ఎద్దేవా చేశారు. ఇల్లు లేని నిరుపేదలందరూ స్థానిక సచివాలయాల్లో అర్జీలు దాఖలు చేయడం జరిగిందని జంగాల చెప్పారు. భారతదేశం నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చాక మళ్లీ కోలుకోలేనంతగా అప్పుల్లో కూరుకుపోయిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు జరపాలి, లేకపోతే భవిష్యత్తులో వామపక్ష పార్టీలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన చేయాల్సి వస్తుందని జంగాల ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఇంకా వాగ్దానాల వర్షం కురిపించి ఈ రోజున చెప్తా ఉన్నాడు. ఏ దయాలన్నా డబ్బు తక్కువ ఉంది, జగన్మోహన్ రెడ్డి మొత్తం కుమ్మేసి వెళ్ళిపోయాడు, అందువల్ల కష్టంగా ఉంది చెప్తా ఉన్నాడు. ముందు తెలీదా ఈ విషయం? నీకు ముందు తెలీదా? నువ్వు వాగ్దానాలు చేసేటప్పుడు ఆచరణ సాధ్యమా కాదా అని తెలీదా? ప్రజలు వాగ్దానం చేసి నమ్మినటువంటి వాడిని అందరూ ఎంత బాగా ఎక్కిస్తారో దించేటప్పుడు కూడా నిశ్శబ్దంగా డైనమైట్ పేలినట్టు వాటర్లో బాక్సుల్ని పేల్చేస్తారు. అలాగే ఇసుక పోయిన ప్రభుత్వంలో దోపిడీ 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 అని గగ్గోలు పెట్టారు వీళ్ళు. వీళ్ళు చేస్తుంది ఏంటి? సిండికేట్లుగా ఏర్పడి రాసులు పోసుకొని ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు ఆ రాసులు కాపలా ఉండి ఇసుక దొంగల్ని ఈ కూటమి ప్రభుత్వం తయారు చేస్తా ఉన్నది. అలాగే ఇటీవల తిరుపతి మంచి బర్నింగ్ టాపిక్ అయింది. వాళ్ళంతా ఏదో స్వామివారి కోసం పోయారు, మంచి రోజు కాబట్టి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఇంప్రాపర్గా ఉన్నందువల్ల చనిపోయినటువంటి వాళ్ళకి సిపిఐ తరఫున ఇప్పటికే మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి సానుభూతి ప్రకటించడం, ఎక్స్గ్రేషియో కూడా ప్రకటించడం, డిమాండ్ చేయడం.
తిరుపతి తొక్కిసలాట.